గుడ్ మార్నింగ్ అందరికి. ఇప్పుడైతే మేమైతే sabbavaram వెళ్తున్నాం. మా ఆయన తీసుకెళ్తున్నారు. సండే సండే కదా, అక్కడ మామిడి పళ్ళు అంటే బాగుంటాయి అంట. అంటే మనకు బాగుంటాయి, ఆల్మోస్ట్ బాగుంటాయి అంట.
మామిడి పళ్ళే కాదు, కూరగాయలు కూడా కూడా ఎప్పుడు తిండి గురిండే కానీ
పర్వాలేదు చెప్ప కూరగాయ
ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయని చూడవు.
ఫ్రెష్ కూరగాయలు అడగ బుజ్జిగడు కూడా చెప్తున్నాడు. ఇప్పుడైతే వెళ్తున్నాము. అదే ఫ్రెష్ స్నానం చేశాను. అప్పుడు ఒప్పుకున్న ఆకలేస్తే ఏదో తినొచ్చు. బ్రష్ కూడా చేస్తాను. ఈ పెద్ద మనుషులు ఇద్దరు చేయలేదు,
మాకు అలవాటు, దానికే ఉంది తప్పదు.
తప్పుదట. ఇంటి నుంచి sabbavaram కి ఎనిమిది కిలోమీటర్ల దూరం.
ఉదయం ఏడు గంటలకు మా ప్రయాణం స్టార్ట్ అయింది. అది ఎక్కడికి స్టార్ట్ అయిందో, ఎక్కడికి ఆరంభం అవుతుందో, ఎక్కడికి ఎక్కడికి ముగింపు అవుతుందో తెలియదు.
రన్నింగ్ అది
మా నవ్యతో వ్యాపారం మామూలుగా ఉండదు. చూద్దాం.
కాలేజ్
బెహరా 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 కాలేజ్
కాలేజ్.
మన మేఘాద్రి గడ్డ దాటుకుంటూ వెళ్ళాలి. చాలా బాగుంటది. చుట్టూ తోటలు మధ్యలో వెళ్తుంటాలి.
ఆ mangos చూడగా నా నోరు ఊరిపోవాలి.
మొన్న మొన్న ఒక చెట్టుకి కంప్లీట్ చెట్టు మొత్తం మామిడి పళ్ళు ఉన్నాయి చూసింది. బండి ఒకసారి ఆపు వెళ్ళి తెంపుకొచ్చేస్తున్నాను అన్నది. వద్దే బాబు వాళ్ళు చూసారంటే ఎండదవులుతారు మనల్ని, చెట్టు కట్టేస్తారు దొరికితే ఏందో తలనొప్పి, నువ్వు నువ్వు తెంపే ఒకటి రెండు కాయలు కాయలు అని అన్నాను.
చెట్టుకి కట్టేస్తారు, భయం వేస్తుంది నాకు.
అప్పుడే మా ఆవిడ ఎక్కడ పూరీలు దొరుకుతాయని ఎదురు చూస్తుంది. ఈ మామిడి పళ్ళు చూస్తుంటే మా navya మనసు తహతహలు ఆడిపోతుందంట. ఎక్కడ ఒక్క ఐదు నిమిషాలు ఆపొచ్చు కదా, తెంపేస్తాను, సంచి కూడా పెద్ద సంచి తెచ్చామని అంటుంది. ఇదిగోండి ఇదిగోండి ఆల్రెడీ తెంపేస్తాను రా
ఉండు, ఆ చెట్టు కాబట్టి వాళ్ళు ధైర్యం తెంపుకుంటారు, మనమైతే తెంపితే ఊరుకుంటారు. చెట్టు కట్టి కట్టేస్తారు.
అడుగుతు మా ఒక పది రూపాయలు ఇచ్చేస్తానులేండి అని ఉంది మా.
ఇక్కడ బడి చుట్టూ చూస్తుంటే భలేగా ఉంది. అక్కడక్కడ షాపులు, అక్కడక్కడ ఇల్లు, భలేగా ఉంది. చూసి చూడనట్టుగా ఉండి ఉన్నట్టుగా. ఇటు కాలేజ్ లాగా ఉంది, స్కూల్ లాగా ఉంది. పిల్లలు ఆ పిల్లలు చూడండి, క్రికెట్ మ్యాచ్
ఇప్పుడు కూడా మా ఊర్లో వెళ్తే మేము ఎలాగ వెళ్తాం చెరువు వరకు నడుచుకుంటూ వెళ్ళిపోయాము.
గ్యాంగ్ బ్యాచ్ లాగా
భలే ఉంటుంది.
ఉంది భలేగా. ఆ చెట్టు చూడండి ఎన్ని ఉన్నాయో, తాటి ముంజలు, తాటి ఇది ఈత పిక్కలు, ఇంకా తాటి కళ్ళు ఒకేసారి అన్ని చెట్లకు ఒకే దగ్గర ఉన్నాయి.
సమ్మర్ స్పెషల్
ఆ చూడండి, వెళ్తుంటే అలాగ చెట్ల మధ్యలో నుంచి ఏదో అడవిలో వెళ్తున్నట్టుగా ఫీలింగ్ వస్తుంది నాకైతే. మొత్తం రకరకాలు ఉన్నాయి చెట్లు, అవి ఏంటో ఎట్లాగా ఉన్నాయి నాకైతే. ఇదిగోండి మామిడి పళ్ళు, లైన్గా మామిడి చెట్లు, తాటి చెట్లు. ఇటు తక్కువ, ఇటువైపు ఎక్కువ. తాటి ఉంది, రెండు ఆ చివరికి
శివన్ డ్రైవ్
లైన్ గుత్తు గుత్తులు గుత్తు గుత్తులు. ఓహో తీయలేకపోతున్నామో, కళ్ళ ముందు కనిపించి mangos.
మ్యాంగో.
ఓ చెట్లు నుండిగా మేము చెట్లు నుండిగా మేము తీయలేకపోతున్నాం. ఇంకా ఫైనల్గా మేము sabbavaram అయితే వచ్చేసాము. మన ఈ రూటే, రెండు వైపు రూట్లు అయితే మా ఆయన ఇంకో రూట్ తీసుకుని వెళ్తున్నారు. మొత్తం చెట్లే, పిచ్చి చెట్లు సగం, తాటి చెట్లు సగం, అన్ని చెట్లే. భలే ఉంది ఇలా నీట్గా రోడ్డు అంతా చూస్తుంటే. వస్తాం ఏరియాకి
మా ఆవిడ ఎంతో ఆతృత ఎదురు చూస్తుంది మామిడి పళ్ళు ఎప్పుడు దొరుకుతాయా అని.
ఇలాగ వెళ్తున్నాం. అక్కడక్కడ గుళ్ళు కనిపిస్తున్నాయి, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. మంచి మంచి గుళ్ళు, రామాలయము, శివాలయము, అమ్మవార్లు కనిపిస్తున్నాయి. mangos అయితే స్టార్ట్ అయ్యాయి, ఎక్కడో చూద్దాం. ఉన్నాయి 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 ఉన్నాయి.
ఎందుకంటే మన sabbavaram ఆర్టీసీ కాంప్లెక్స్, దానికి ఎదురుగా ఉండే market కి అయితే వచ్చాం, రైతు బజార్కి ఫస్ట్. ఇవి అయిపోయిన తర్వాత మామిడి పళ్ళు అవన్నీ చూద్దామని. తెల్లవారుసరికి కదా కొంచెం ఖాళీగా ఉంది. మన ఊహ అయితే రానంటున్నాడు, నచ్చలే అనుకుని. ఇంక పెట్టలేదు కూరలు.
మొత్తం చుట్టూ కూరగాయలే. మేమైతే కొనేసాము, ఇంటికి వెళ్ళాక చూపెడతాం మేము ఏటేటి తీసుకున్నాం అనేసి. మా ఆయన అలిసిపోతాండ్రు, మా బుజ్జిగడు అలిసిపోతాండ్రు, అలికొచ్చేసింది అది. వద్దు
బెండకాయలు కావాలంటే బీరకాయలు.
వద్దు వద్దు ఉన్నవా? అవును చూడండి ఎలాగైపోయిందో.
మా ఆవిడ ఏటి కొన్నవలేదు, మామిడి పళ్ళు మాత్రం ఒక మూడు వందల రూపాయలు కొనియించింది.
ఏటి కొనాలి ఏటి కొనాలి చూసావా? తింటారు మీరు కూడా, కానీ నా పేరు కూడా ఎత్తుతున్నారు. బుజ్జిగాడు అయితే కనీసం ఉండలేదు అక్కడ, ఏడు ఎటు తిరుగుతున్నాడు. కానీ భలే సరదా అనిపించింది నాకైతే సంతలోనే. ఎలాగంటే పూర్ణం మార్కెట్లో సగంలాగా అనిపించింది. అంటే హంగామా హంగామా హడావిడిగా ఉంది. చీపురు కట్టంత లావు ఉందండి, ఇరవై రూపాయలు. మా ఆయన కొనవ్వట్లేదు నాకైతే.
ఎన్నే కొన్నావు, అది ఏటి చేసుకుంటావు?
అలా పనికి వస్తుంది, మళ్ళీ మళ్ళీ కొనక్కర్లేదు కదా నా ఉద్దేశానికి.
ఉన్నవి క్లీన్ చేయి చాలు, తర్వాత చూడ.
సార్ అంటే నేను క్లీన్ చేయట్లేదునే,
అది తెలుసు అందరికీ, జనాలకు సబ్స్క్రైబర్స్ తెలుసు ఎలా కొంటావు.
నేను క్లీన్ చేయట్లేదు. గుండె మీద చేసుకొని చెప్పండి మీరు.
వాళ్ళని అడిగితే వాళ్ళే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి అని చెప్తాను.
అవును అవునా ఏటండి?
అడుగు, నేను ఇల్లు నీట్గా ఉంచుతున్నానా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
అయితే నేను ఇప్పుడు అడుగుతున్నాను, కామెంట్ చేయండి. నాకెంతో నాకెంత ఓపిక ఉందో నేను అంత చేస్తున్నాను, ఆ పని చేస్తున్నాను లేదా కామెంట్ చేయండి.
అరటి పళ్ళు తింటావా?
వద్దు వద్దు ఇప్పుడు ఉన్నాయి బండి కూడా లాక్కోలేకపోతాను మా ఆయన వెనక్కి.
ఏ సరే వెనక్కి లేదు.
ఎండ ఒక పక్క, పక్కన చల్లటి కొబ్బరి బొండంలో మా ఆవిడేమో కొబ్బరి నీళ్ళు తాగింది. ఆ గుదురు చూడండి ఎలాగో తీసుకొని తింటుందో.
Natural stone
enjoy enjoy. చల్లని కొబ్బరి బొండం మా sabbavaram జంక్షన్లో.
కూర్చుని కమ్మలు రేటు కింద కూర్చోవాలి.
మా ఆవిడ చూడండి ఆకలి కొండలేక ఇక్కడ టిఫిన్ చేద్దామని చెప్పి సాగాము. ముందుగా ఒక రెండు ఇడ్లీలతో స్టార్ట్ చేశారు, చూద్దాం. ఆల్రెడీ రెండు ఎగ్ ఎగ్ దోశలు కూడా ఆర్డర్ ఇచ్చారు. ఒక పక్క ఎండ, ఒక పక్క టిఫిను.
ఇడ్లీ
మంచి వాతావరణం, మంచి పల్లెటూరులో, చుట్టూ పొలాలు, మధ్యలో టిఫిన్ హోటల్ భలేగా ఉంది. మా sabbavaram కి వెళ్ళే రూట్లో మన ఊహేమో ఇడ్లీతో స్టార్ట్ చేస్తారు ఇప్పుడు. navya ఎక్స్ప్రెషన్ చూడండి, ముఖంలో ఆనందం.
అంటే ఇలాగే బండి ఇలా కమ్మల రేకు చాలా రోజులైంది ఇలా తిని. ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి తిన్నాను అంతే.
ఎంజాయ్.
అమ్మమ్మలు
ఇదిగోండి ఇప్పుడే ఎయిట్ థర్టీ అయితే అయింది వచ్చాము ఇంటికి. నీట్గా రెండు ఎగ్ దోశలు నాలుగు ఇడ్లీలతో అవగొట్టేసాం. ఒక కొబ్బరి బొండ దాయిసింది మన navya. ప్రజెంట్ అయితే ఇంటికి వచ్చిన వెంటనే బ్యాగ్ అంతా ఖాళీ చేసి నీట్గా పేర్చింది.
తోటకూర ఇదేం కాదు చెప్పు నాకు, ఇదో ఇది వెల్లుల్లిపాయ, ఇది అల్లము, ఉల్లిపాయలు, టమాటాలు, బజ్జీ మిరపకాయలు, ఇది చిక్కుడుకాయలు, చిల్లీ,
బంగినపల్లి చెరుకు రసాలు, పచ్చిమిర్చి ఇవే కొన్నాము. మెయిన్ వెళ్ళింది అయితే మాత్రం వీటి కోసం వెళ్ళాము
మిగతా ఐటమ్స్ తెచ్చుకున్నాము.
అంతే.
అల్లం కూడా లేదులేండి, తెచ్చుకోండి, రోజు వరకు పనికి వస్తుంది అనేసి. వెల్లుల్లిపాయ కూడా లేవు, అయిపోయాయి. ఇంక పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అంటే మనకి డైలీ అవుతాయి కాబట్టి తెచ్చుకున్నాను ఎక్కువ. నేను ఇది మా ఆయన చేసి పెడదామని ఉద్దేశం తెచ్చాను. కారం లేని బజ్జీలు ముందు ఎప్పుడెప్పుడు చేద్దామా అని చూస్తుంటారు మా ఆయన, ఎప్పుడెప్పుడు చేస్తున్నవి అనేసి. చేస్తాను ఇవాళ,
ఓకే చెయ్యి, ఈరోజే కాదులే, మామూలు ఖాళీగా ఉన్నప్పుడు చెయ్యి.
ఖాళీగా ఉంటే చేస్తాను, అలాగే తెచ్చుకున్నాను కాబట్టి. ఎంత ఇది? పావు కేజీ ఇరవై అన్నాను, ఇరవై ఇరవై రూపాయలు.
ఏమో ఇరవై ఇరవై ఇదిగోండి బంగినపల్లి తెచ్చాం, మంచి సూపర్గా ఉన్నాయి. చూడాలి మనవి ఎన్ని రోజులు ఉంచుతుందో.
ఇది మా అన్న ఫేవరెట్ పండు. ఎన్ని ఇలా గీసి ఇచ్చేస్తే టప టప లాగేసేస్తాడు. ఫస్ట్ ఇవి చూడగానే మా అన్నయ్య గుర్తొస్తాడు నాకైతే. సర్దేశామండి. సర్దేసిన తర్వాత నేను మొత్తం క్లీన్ చేస్తాను. ఇలా ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా కొంచెం మా ఆయన అయితే టీ తాగారు, కొద్దిగా డల్గా ఉందని ఇచ్చాను. ఇంకా బుజ్జిగాడేమో యథాస్థితిగా బొమ్మలే చూస్తున్నాడు. వాడైతే వాళ్ళ నాన్నకి కొంచెం మత్తుగా ఉందని శారీ పడిపోయారు. ఇంకా టైం కూడా అవ్వలేదు, కానీ అవ్వకముందే వంట చేసేస్తే బాగానేసి చూస్తున్నాను. అన్నంకి పెట్టేస్తాను. కర్రీ అనేది ఇవాళ ఏం లేదు, ఓన్లీ తోటకూర కూర ఫ్రై ఇది టమాటా వేసి కొంచెం జ్యూస్ టైప్లో వండుదామని చూస్తున్నాను. ఆరు కట్టలు ఇచ్చారు పది రూపాయలకి, సూపర్గా ఉంది, వండేస్తాను అయితే. కానీ ఇప్పుడు పెట్టేస్తాను, అన్నంకి పెట్టేస్తాను, ఆ టైంకి అలా ఉడుకుతుంది. అయితే అయిపోయింది. ఇంకా తోటకూరకైతే స్టార్ట్ చేశాను. ఇదిగోండి స్పెషల్ కూర ఇది. ఎప్పుడు పెసరపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు అంతే, మనం ఎప్పుడు వండినట్టుగా వండేద్దాము. ఇవాళ అయితే టమాటా వేసి వండుతున్నాను, బాగుంటుంది అనేసి. ఆల్రెడీ తోటకూర కూడా కట్ చేస్తాను రెడీ, కొంచెం నేత కూర కదా బాగుంటుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే మా navya కోసం నోహి కోసం ఒక ఆర్డర్ అయితే ఆర్డర్ పెట్టాను. సడన్గా సర్ప్రైజ్ ఇద్దామని చాలా రోజుల నుంచి అడుగుతుంది, నేనే చెప్పకుండా ఆర్డర్ పెట్టి అన్బాక్సింగ్ చేస్తుంది. ఆల్రెడీ అంతమంది ఓడేశారు, కాకపోతే ఏంటంటే మేము కొంచెం లేట్ కదా, డబ్బులు ఉండాలి కదా, అంతే, ఇంకేం కాదు. లేట్ అంటే
డబ్బులతోనే ఏదైనా
చూద్దాం ఏమి ఆర్డర్ పెట్టానని ఆతృతగా ఎదురు చూస్తుంది. మా ఆయన సడన్గా చెప్పారు, ఏదో బోల్డ్ చెప్తూ ఉంటాను, అందులో ఏటి పెట్టారా ఏటి పెట్టారా అని చూస్తుంది. ఏ navya
అంతే. ఓ వావ్,
స్పీకర్ ఎవరికి నువ్వు అదే?
ఎవరికిది? ఎవరికిది? నీదా?
ఇది ఎప్పటి నుంచో తెద్దాం అనుకున్నాము. లాస్ట్ టైం మా గీత
ఛార్జింగ్
లాస్ట్ టైం మా గీతమ్మతో ఆడాడు. తర్వాత ఈ యూట్యూబ్ ఫేస్బుక్లో కట్ ఫ్లిప్కార్ట్లో చూశాడు. నువ్వు ఈ ఫోటో చూసి నాకు కావాలని అడిగాడు మొన్న ఈ మధ్యనే. మన navya కూడా ఒకటి తీసుకోవచ్చు కదా, రోజు ఫోన్లో రికార్డింగ్ పెడతానని అన్నారు. అందుకే వైఫై అటాచ్డ్. అది నా పేరు జియాన్ పాట పాడుతాడు ఆల్రెడీ. నువ్వు పాడమ్మా నా పేరు జియాన్. అది ఎప్పకో, అది ఏంటనుకున్నా మైక్ అదే. అప్పుడే నువ్వు మెకానికల్ చేయక.
హలో అవ్వట్లే. నేనైతే మా గురించి అయితే మామిడిపళ్ళు అయితే కట్ చేస్తున్నారు.
మా ఆవిడకి ఎలాగంటే ఇష్టం మాట, అందుకోసమనే మా ఆవిడ అడుగు జారినవ్వకుంటుంది, మాట జారినవ్వట్లేదు.
ఓ సే ఇంక ఇటు పక్క అయితే ఛార్జింగ్ ఎక్కుతుంది. ఇంకా అది చిన్నది కెమెరా అదే మైక్ కూడా ఎక్కుతుంది. ఈలోగా మా బుజ్జిగాడు అయితే హంగామా పడిపోతున్నాడు ఎప్పుడెప్పుడు పాటలు పాడిద్దామని. ఇటు పక్క అయితే మన సినిమా అవుతుంది. ఏం సినిమా అది ఏమో తెలియదు, ఏం పేరు నేను మర్చిపోయాను.
మసూదా.
మసూదా ఆట. మరి ఏంటి కోసి రెడీగా ఉంచి నేను తినడానికి వస్తాను. ఇటు పక్క అయితే తోటకూర అయితే ఉడుకుతుంది. ఇంకా కొంచెం నీరు చిన్న దొరకలేదంట. ఒకరు ఉడికింది అనుకుని బాగా ఇంకించేసి ఇంకా ఆపేయడమే. చిన్న పులుపు ఉందండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా అన్నం తగ్గించేయడమే, మామిడిపళ్ళు తినేయడమే. ఏమన్నా అన్నంతో తింటే బాగుంటుంది.
అన్నంత తినేస్తే బాగుంటుంది.
ఆయన పట్టుపట్లు ఆడించేస్తుంది. నేను ఒక ముక్క తిన్నాను. ఆవిడైతే కంగారు పడిపోతాను బుద్ధిగాడు అయితే. ఆ మైక్ ఇచ్చిన వరకు ఒప్పుకోవట్లేదు.
ఏ ఆగు.
అండ్ గుడ్ ఈవినింగ్ అందరికీ. మా ఆయన అయితే మొబైల్ పట్టుకొని దాంట్లో ఎటో చూస్తున్నారు, ఏంటో తెలియట్లేదు. ఏటి అడిగినా ఒక స్పెషల్ ఉంది, ఒక స్పెషల్ ఉంది, కంగారు పడుకు కంగారు పడుకు ఇదే మాట అంటున్నారు. ఆ కంగారు పడద్దు అంటున్నారు కానీ నాకైతే టెన్షన్ వచ్చేస్తుంది మా ఆయన వాళ్ళు. నాకైతే అన్నీ సడన్ సడన్ సర్ప్రైజులు చేస్తున్నారు ఈ మధ్య, ఏంటేంటో కదా. చెయ్యకపోతే చేయలేదంటావు, చేస్తే అంటావు. లే నీ డైలాగ్ అదే కొట్టు.
ఏమన్నా తప్పదు.
ఈడు కింద నుంచి వెరైటీగా వస్తున్నాడు ఆ బుజ్జిగాడు అయితే కాలు కింద. నన్ను తప్పు అలా రాకూడదు. చాయ్ తాగుతానని చాయ్ అయితే బయటకు వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళాక నిర్ణయించుకుంటారంట. చూడండి, వీళ్ళేటో ఇద్దరు నిర్ణయించుకున్నారు. అక్కడికి వెళ్ళాక వాళ్ళకి నచ్చింది తెచ్చుకుంటారంట. మరి ఏం తెచ్చుకుంటారో తెలియదు, వాళ్ళ ఇష్టం.
పప్పులు కావాలి, బొప్పు కావాలి, మది
ఏటి కావాలి? అది బండా? ఏమి తీసుకుని వెళ్తావా?
ప్లీజ్.
పోలీస్ బండా? పోలీస్ బండి అటు చూడండి, వినండి. మీకు ఏది నచ్చితే తెండి, ఏదైనా పర్వాలేదు. Bye bye. మాకైతే తాటి ముంజలు అయితే ఇచ్చారు పై అతను. మరి ఎక్కడో తెలియదు కానీ గట్టిగానే ముదారుగున్నట్టుగానే వాడు తినేసి చిన్న నేద్ది. ఈ మూడు ఇంకేది ఇది కొద్దిగా జంకి జంతికి ఇచ్చాను, కొద్దిగా ఫ్రెష్ అప్ చేశాను ఆడికి. ఇంకా నైట్ డ్రెస్ లాగా వేస్తాను. అన్నం కూడా పెట్టుకోవాలి, టైం అవుతుంది. భోజనాలు అయితే అయిపోయాయండి బుజ్జిగడి నాది. ఇంకా క్లీనింగ్ కూడా చేసేసుకున్నాను సామాన్లు, ఎందుకంటే పొద్దున్న లెగిసి హ్యాపీగా లేచి హ్యాపీగా చాయ్ తాగొచ్చని ఉద్దేశానికి. ఈ మధ్య తోమేసుకుంటున్నానండి నాలుగు రోజుల నుండి. ఎండ తీవ్రత వల్ల ఏంటంటే గబగబా తోమేస్తే రిలాక్స్ అయిపోవచ్చు కదా, గబగబా తోమితే రిలాక్స్ అయిపోవచ్చు కదా అనేసి గబగబా తోమేసుకున్నాను. రెండు మూడు సామాన్లు ఉన్నా తోమేసుకున్నాను, రిలాక్స్గా ఉంది నాకైతే. ఇంకా మా ఆయన అయితే బయటను బయటకు వెళ్ళారు, ఏదో సరదాగా వెళ్ళారు గాలి పేర్చడానికి, ఎంతవరకు రాలేదు. తాళాలు వేసి అమ్మ అన్నారు, సరే వేసాను. ఇంకా నేను పడుకుని పోవడమే. బుజ్జిగడు ఆ రోజు ఇంకా అయితే పడుకుని పోయాడు. తర్వాత ఏంటంటే ఉక్కపోతే అయితే మామూలు లేదు, కాటన్ నైటీలైనా తడేసిపోతున్నాయి, అంత ఫుల్గా ఉంది. ఎన్ని పూటలు చేసినా తక్కువ అన్నట్టుగా ఉంది అయితే నాకు స్నానం అయితే చేసేస్తున్నాను నేను మధ్య మధ్యలో మూడు నాలుగు సార్లు అయితే ఫ్రెష్ అప్ అయిపోతున్నాను. ఇంకా బుజ్జిగడు అయితే పడుకుని పోయాడు, మధ్యాహ్నం పడుకోలేదు కదా, ఫుల్ పడుకున్నాడు మత్తుగా. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేసేసి, మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night.